చాలా మంది స్లిమ్గా ఉండాలని తెగ తాపత్రయపడుతూ ఉంటారు. దానికోసం పడరాని పాట్లు పడుతూ ఉంటారు. తిండి కూడా సరిగ్గా తినకుండా కడుపుని ఎండ కట్టుకుంటూ జిమ్స్ చుట్టూ, ఏరోబిక్స్ చుట్టూ తిరుగుతూ ఉంటారు. అయితే అటువంటి వారు స్లిమ్గా ఉండాలంటే రోజు అంత కష్టపడాల్సిన అవసరం ఉండదు. కేవలం ఒక అరగంట పాటు ఈ పని చేస్తే స్లిమ్గా అవుతారు. ప్రతిరోజు అరగంట పాటు సైకిల్ తొక్కితే ఆరోగ్యంగాను స్లిమ్గాను ఉంటారు. సైకిల్ తొక్కడానికి నిర్దిష్టమైన వయోపరిమితి ఏదీ లేదు. ఒక వ్యక్తి శారీరక మరియు మానసిక అనారోగ్యంతో బాధపడుతుంటే అటువంటి వారు వైద్యుల సలహా మేరకు సైకిల్ తొక్కాలి. మినహాయించి మిగతా ప్రతి ఒక్కరూ సైకిల్ను రెగ్యులర్గా తొక్కవచ్చు. వయసును మరియు శక్తిని బట్టి ప్రతి వ్యక్తి ప్రతిరోజు ఒక అరగంట పాటు సైకిల్ తొక్కితే ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి. cycling గుండె మరియు శ్వాసకోశ వ్యవస్థను బలోపేతం చేయడంలో సహాయపడుతుంది. జీర్ణ వ్యవస్థను సక్రమంగా పనిచేసేలా cycling చేస్తుంది. ఇది శరీరంలోని రక్త ప్రసరణను మెరుగుపరిచి శరీర భాగాలకు సరైన ఆక్సిజన్ మరియు పోషకాలను అందించడంలో ఎంతో సహాయపడుతుంది. cycling బరువును నియంత్రించడానికి ఉపయోగపడుతుంది. ఇది శరీరంలోని కొవ్వును తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. మెదడులోని ప్రాంతాలను సక్రియం చేసి మెదడు పనితీరును మెరుగుపరచడానికి cycling ఉపయోగపడుతుంది. cycling తొడలు, తుంటి, ఉదర కండరాలు మరియు భుజాలను బలపరుస్తుంది. cycling మానసిక ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఇది మీ మనసుకు శాంతిని మరియు స్థిరత్వాన్ని అందించడంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. కనుక ప్రతిరోజు క్రమం తప్పకుండా అరగంట పాటు cycling చేస్తే స్లిమ్గా అవుతారు. ఇక ఈ విషయాన్ని గుర్తుంచుకొని క్రమం తప్పకుండా cycling చేయాలని, అప్పుడే మంచి ఫలితం ఉంటుందని చెప్తున్నారు ఫిట్నెస్ ట్రైనర్స్.